కోయిలకుంట్ల మండలంలోని అంగన్వాడీల నిరవధిక సమ్మె ఇరవై రోజుకు చేరుకుంది. ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ కోయిలకుంట్ల మేజర్ గ్రామ పంచాయతీ సర్కిల్ నందు మానవహారంగా నిలబడి ప్లేటు గరిటెలతో శబ్దం చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు ఎం సుధాకర్, వెంకటలక్ష్మి మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం అన్యాయమన్నారు. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మెను విరమించబోమన్నారు.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సంక్షేమ పథకాలు.